అందరినీ అభినందిస్తున్నాను, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గడిచిన పది సంవత్సరాలు మనం చూసాం పత్రికా స్వేచ్ఛని ఎలా హరించారో. పత్రికల్లో ఆనాడు వారి మనసులో ఉండే మనోభావాన్ని బయటికి చెప్పలేని పరిస్థితిలో ఎంత మగ్గిపోయారో ప్రత్యేకంగా నేను చెప్పనవలసిన అవసరం లేదు. ఆనాటి పెద్దలు, ఆనాటి ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా ప్రెస్ మీట్ జరిగినా, ఎక్కడైనా సమావేశంలో అన్ఎక్స్పెక్టెడ్ గా ముఖ్యులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు లాంటి వారు కానీ, మిగతా మన అమర్ గారు లాంటి వారు కానీ ఆనాటి ముఖ్యమంత్రి గారికి ఎదురు పడితే అప్పుడే ఇంకొక పది నిమిషాల్లో గతంలో నేను ఏవైతే హామీలు ఇచ్చానో ఆ హామీలు మీకు డెలివరీ చేస్తున్నాను, ఇంకా మీ చేతికి రాలేదా అన్నట్టు చాలా పడికట్టు పదాలతో ఎదుటి వారిని ఆకర్షించే విధంగా మీడియా వారంటేనే వాళ్ళ ప్రజెంటేషన్ చాలా ప్రాపర్గా ఉంటుంది, వారిని మరిపించే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి గారు ప్రజెంటేషన్ కానీ ఆ హావభావాలతో తను చెప్పే మాటలు కానీ ఆ రకంగా ఉండేది. దానికి ఉదాహరణే ఖమ్మం. ఆనాడు టిఆర్ఎస్ ఆవిర్భావ సభ ఖమ్మంలో పెట్టారు. ఆ ఖమ్మంలో పెట్టినప్పుడు మా రామనారాయణ గారు లాంటి మిత్రులు కొంతమంది, ఏం సార్ అప్పుడేదో మాకేదో చేస్తానంటున్నారు, ఇంకా మాకు చేయలేదు సార్ అని అంటే, మీకేది మొత్తం ఫోటోగ్రాఫర్ వరకు ఏం తప్పు చేశారు వాళ్ళతో సహా అందరికీ చేస్తాను అంటే, ఎదంటే మనిషి ఎదురైతే ఆ ప్రజెంటేషను, ఆ హిప్నాటిజం, ఆ హావభావాలు మనకి తెలియనివి కాదు. కానీ మనస్ఫూర్తిగా మా మీడియా మిత్రులందరికైతే ఒకటి చెప్పదలుచుకున్నా, గతంలో ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు అడిగిన అన్నీ కాకపోయినా కొన్ని చేసింది ఆ మహానుభావుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఇంకా చేయాల్సినవి డెఫినెట్ గా ఉన్నాయి. అందులో ఇళ్ల స్థలాలకు సంబంధించిన ప్రధానమైన అంశం హైదరాబాద్ నడిబొడ్డున ఆనాడు కొన్ని కోర్టులో ఉన్న కారణంగా జీవోలు ఇచ్చినా అది ఇంప్లిమెంటేషన్ జరగలేదు. ఆ కోర్టుకు సంబంధించినవి కూడా గత ప్రభుత్వంలోనే జడ్జిమెంట్ వచ్చినా ఏదో వంక చేసి కాలయాపన తెచ్చుకున్న తెలంగాణ కోసం పోరాటం చేసిన, ఇందాక శేఖరన్న చెప్పినట్టు పోరాటం చేసిన అందరితో పాటు అదే గాడికి కట్టేశారు జర్నలిస్టుల్ని ఆనాటి ప్రభుత్వం. ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ పాత్ర ఎంతున్నది అన్నది ఈనాడు తెలంగాణ ప్రజలందరూ ఎవరు కూడా మర్చిపోరు. దాంట్లో భాగంగా గడిచిన పది సంవత్సరాల్లో ఈ తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో తెలంగాణ ప్రజలు ఎంత సుఖపడ్డారు, దాంట్లో జర్నలిస్టులు ఎంత ఆనందపడ్డారో నాకు కానీ, ఈ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి కానీ, ఈ ప్రభుత్వానికి కానీ, ఈ తెలంగాణ ప్రజలకు కానీ తెలియదు కాదు. ఈ తెచ్చుకున్న మార్పు కావాలి అని తెచ్చుకున్న ఈ పేదోడి ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఇక్కడికి వచ్చే ముందు మాట్లాడాను. శ్రీనివాసరెడ్డి గారు చైర్మన్ గా చేసే రోజు చాలా వివరంగా డిస్కస్ చేశాం. రాత్రి నేను ఇక్కడికి వెళ్తున్నానని చెప్పాను. అతి కొద్ది రోజుల్లోనే హైదరాబాద్కు సంబంధించిన గతంలో జీవోలు ఇచ్చి ఆ జీవోలు ఇచ్చింది న్యాయస్థానాల్లో కొన్ని విషయాల్లో ఇబ్బందులుండి ఆగిన అంశాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద అతి కొద్ది రోజుల్లోనే ఆ ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని ఈ వేదిక మీద నుంచి గౌరవ చైర్మన్ గారితో పాటు సభ్యులకు తెలియజేస్తున్నా. అదే రకంగా గతంలో ఖమ్మంలో ఇచ్చారు కొన్ని, ఎందుకంటే నాకు స్వార్థం ఉంటుంది, ఆ స్వార్థంలో ప్రధానమైంది ఈ జిల్లా వాస్తవుడి కాబట్టి ముందు ఖమ్మం జిల్లా మిత్రులకి గతంలో జీవో ఇచ్చి ఆగిపోయింది, దాంట్లో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి. అటు రెవెన్యూ శాఖలో కూడా మంత్రి నేనే కాబట్టి వచ్చేటప్పుడు కలెక్టర్ గారికి కొత్త కలెక్టర్ గారికి కూడా నేను చెప్పాను, ఆదేశించాను. ముఖ్యులు మీ సమావేశాలు అయిన తర్వాత కలెక్టర్ గారిని కలిసి వారు దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఏదైతే మీకు చూపిస్తారో దాన్ని మీరు ఎస్ఆర్ కూడా ప్రపోజల్ పంపిస్తే with in couple of days లోనే దాన్ని కూడా మీకు జీవో రూపంలో ఇస్తాను. అంతేకాదు మీకు ఈ నెలాఖరు కల్లా అక్రిడేషన్ కార్డ్స్, అదే రకంగా మీ బస్సు పాసులు కూడా టైం అయిపోతుందని చైర్మన్ గారు మిగతా మిత్రులు నాకు చెప్పారు. మూడు నాలుగు రోజుల క్రితమే మీ file three days three months కి ఎక్స్టెన్షన్ చేస్తూ ఆల్రెడీ సంతకం పెట్టారు. కలెక్టర్లకి అవి కూడా ఆదేశాలు ఇవాళ కానీ రేపు కానీ రాబోతున్నాయి. పర్మనెంట్ గా ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు చాలా మిత్రులు మిత్రులు వివిధ సంఘాల వారు అడుగుతున్నట్టు అడిగే వాటిలో మీ మీ సంఘాలకు సంబంధించిన కన్సల్టెంట్ టీములన్నింటినీ వీలైనంత తొందరలో ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా చేపడుతుంది ఈ ప్రభుత్వాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. వీటితో పాటు హెల్త్ కార్డు సబ్జెక్ట్ ఒకటి ఉంది. గతంలో చైర్మన్ గారికి మిత్రులు నన్ను కలిసినప్పుడు చెప్పారు, వివిధ రాష్ట్రాల్లో ఏదైతే ఉందో ఆ పాలసీని మీరు కనుక ఇవ్వగలిగినట్లయితే డెఫినెట్ గా దాని మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కేబినెట్ లో చర్చించి దానిని కూడా పాత్రికేయ మిత్రులు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముందంజలో ఉంటుందని కూడా మంత్రిగా నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా. చివరిగా మీరు కోరే కోరికల్లో ఏవి కూడా కొంచెం కోరికలు లేవు. గడిచిన పది సంవత్సరాల నుంచి మీరు ఎంత మగ్గుతున్నారో తెలియదు కాదు ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం వచ్చే దాంట్లో మీ పాత్ర ఎంత ఉన్నదో ఈనాడు ఈ ప్రభుత్వంలో, పేదోడి ప్రభుత్వంలో మా అందరికీ తెలియదు కాదు. వందకి వంద శాతం మీకు జర్నలిస్టు సంఘాలకి ఈ ప్రభుత్వం అన్ని వేళలా అన్ని రకాలుగా అండదండలుగా ఉంటుందని ఈ ప్రభుత్వం పక్షాన మనస్ఫూర్తిగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జర్నలిస్టు సంఘాలకి, మిత్రులకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, పెద్దలు, మహానుభావులు, అభిజ్ఞులు రామోజీరావు గారు ఈ మధ్య మన నుంచి దూరమయ్యారు. వారితో పాటు కూడా కొంతమంది జర్నలిస్టు సోదరులు కూడా మనందరి నుంచి మరణాన్ని లోకంలోకి వెళ్ళారు. మనస్ఫూర్తిగా మరొకసారి ఈ వేదిక మీద నుంచి వారి కుటుంబానికి, ఆ ఇన్స్టిట్యూషన్స్ కి మనస్ఫూర్తిగా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన అదే రకంగా శ్రీనాథ్ ఇందాక చెప్పారు, వారికి ఉన్న అనుభవంతో డెఫినెట్ గా మంచి combination. Already brother told Srinivas Reddy forces like this, like that. Definitely ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మంలో ఇప్పుడు ఏదైతే ప్రారంభిస్తున్నామో జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబుల్ ఉన్న జర్నలిస్ట్ సోదరులకి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక పాలసీని వీలైనంత తొందరలో అనౌన్స్ కూడా ఈ ప్రభుత్వం చేయబోతుంది అని ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న అన్ని సంఘాలకి ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించి మీ మనసుల్లో బాధ, మీ మనసుల్లో ఉన్న ఆవేదన గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ముఖ్యమంత్రికి చెప్పే అవకాశం లేదు. ఈనాడు ఈ ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి చెప్పాలనుకున్నా మీరు ముఖ్యమంత్రి గారి దగ్గర డైరెక్ట్ వెళ్ళే యాక్సెస్ ఉంది. మీ మంత్రి గారికి మీ ఆవేదనలో మీ బాధలో చెప్పుకునే డైరెక్ట్ యాక్సెస్ ఉంది. ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క వ్యక్తి దగ్గరికైనా, ఏ ఒక్క అధికారి దగ్గరికైనా, ఏ ఒక్క ప్రజాప్రతినిధి దగ్గర కూడా డైరెక్ట్ గా వెళ్ళి మీ కష్టాలు చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి అందుకే దీన్ని ప్రజా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అనేది. కాబట్టి మిమ్మల్ని ఈ ప్రభుత్వం తప్పకుండా కాపాడుకున్నది, మాటలతో కాకుండా చేతలతో మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది అని ప్రభుత్వ పక్షాన మంత్రిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు. రెండు రోజులు కూడా అద్భుతంగా ఈ రాష్ట్ర పరిస్థితుల మీద, జర్నలిస్ట్ సంఘాల మీద, భవిష్యత్ మీ కార్యాచరణ మీద విస్తృతంగా చర్చించుకోవాలని, చర్చించుకొని తగు సూచనలు సలహాలతో ప్రభుత్వం దగ్గర మీరు ఒక మంచి రిప్రజెంటేషన్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ మహాసభను చాలా పెద్ద ఎత్తున అన్ని జిల్లాల జర్నలిస్టుల్ని ఆహ్వానించి నిర్వహించాలని తలపెట్టాం. కానీ మంత్రి గారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సలహా మేరకు ఈ మహాసభను మహాసభగా నిర్వహించుకొని మేము ప్రభుత్వం తరఫున చేసే చర్యలన్నీ అయిపోయిన తర్వాత హైదరాబాద్లోనే పెద్ద సభ పెట్టుకొని జర్నలిస్టుల సంక్షేమ చర్యలు పాలసీలు తీసుకొచ్చి ఇంప్లిమెంటేషన్ సంబంధించి చెబుతామని చెప్పిన దీనికి పరిమితం చేశాము. రాష్ట్ర వ్యాప్తంగా వర్కింగ్ జర్నలిస్టుల హౌస్ రేట్స్ గురించి ఒక పాలసీ నిర్ధారించబోతున్నారు. ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ హౌసింగ్ సొసైటీకి సంబంధించి ఒక రెండు రోజుల్లో పూర్తయి జీవో వచ్చేస్తుంది. ఆ తర్వాత హైదరాబాద్లో ఉండేటటువంటి రాజధానిలో ఉండేటువంటి జర్నలిస్టులు, జిల్లా కేంద్రాల్లో ఉండేటువంటి జర్నలిస్టులు, మండల కేంద్రాల్లో ఉన్న జర్నలిస్టులు అందరికీ కలిపి త్వరలోనే సుదీర్ఘమైన వివరాలతో ఒక పాలసీ రూపొందించబోతున్నారు. కాబట్టి ఆ పాలసీ రూపొందించిన తర్వాత హైదరాబాద్లో పెద్ద సభ జరుపుకోవడానికి మనం చేస్తున్నాం.
ఇప్పుడు మంత్రి గారు.
స్టాండ్ కింద దింపండి. సార్ కొంచెం సైడ్ రండి సార్. స్టాండ్ స్టాండ్ దింపండి కొద్దిగా.